నిజం ఎప్పటికైనా ఏదో రూపంలో బయటకు వస్తూనే ఉంటుంది. అది ఎంతమంది ఎన్ని రకాలుగా ఆపే ప్రయత్నం చేసినా ఏదో ఒక కాలంలో ఏదో ఒక రోజున అడ్డంగా బయటపడాల్సిందే. అది ఎన్నేళ్లకైనా బట్టబయలు అవుతుంది. అచ్చం అదే జరుగుతుంది ఇప్పుడు. అవును, ఆంధ్రప్రదేశ్లో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక ఎదురులేని శక్తిగా ఎదిగిన ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా పేరున్న వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైన వ్యక్తిగా కాదు, ఏకంగా దేశం మొత్తం రాజశేఖర రెడ్డి గారి వైపు చూసేలా తన రాజకీయ ప్రస్థానం అయితే ఉండేది. అనుకోకుండా హఠాత్తుగా ఆయన మరణం చెందడం, ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు, కాంగ్రెస్ అధిష్టానం అప్పటికప్పుడు తీసుకున్న ఊహించని చర్యలు అందరికీ ఇప్పటికీ తెలిసినవే. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టి ఏకంగా అక్రమ కేసులు నమోదు చేసి పదహారు నెలలు జైల్లో ఉండేలా కుట్ర చేశారు అన్నది అందరి నోట ఎప్పటి నుంచో వినబడుతున్న మాటలే. స్పష్టంగా ఇప్పుడు మరోసారి జగన్ను కావాలనే ఇబ్బంది పెట్టారు అనేదానికి ఆధారాలు, ఉదాహరణలు ఇప్పుడు బట్టబయలవుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. తెలంగాణలో ఎన్నికలు ముగిశాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య పెద్ద యుద్ధం నడుస్తున్న క్రమంలో ఊహించని పరిణామాలు, రాజకీయ ఎత్తుగడ్డలు అన్నీ కూడా అక్కడ బయటపడుతున్నాయి. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి గతంలో కక్షపూరితంగా అక్రమ కేసులను నమోదు చేసినట్లు మరోసారి స్పష్టమైంది. ఉమ్మడి రాష్ట్రంలో గనులు, హోంశాఖలను నిర్వహించిన నాటి కాంగ్రెస్ నేత, ప్రస్తుతం బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారు తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా ఆమె కుట్రలను అడ్డంగా బయటపెట్టింది కాంగ్రెస్వి. కాంగ్రెస్ పార్టీ తనను ఉమ్మడి రాష్ట్రంలో హోంమంత్రిని చేసిందన్న వ్యాఖ్యలపై సబితా ఇంద్రారెడ్డి గారు తీవ్రంగా ప్రతిస్పందించారు. హోంమంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ తనకేం ప్రయోజనం చేకూర్చలేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీసేందుకు ఆ పార్టీ తనను వాడుకుందని సంచలన వ్యాఖ్యలు చేశారు ఆమె. జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి తన మీద ఐదు సిబిఐ కేసులు పెట్టారని సబితా ఇంద్రారెడ్డి గారు చెప్పుకొచ్చారు. నేను రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో ఉన్నాను కాబట్టి నా మీద కేసులు పెడితే జనం నమ్ముతారని భావించారు. నన్ను ముందు పెట్టి జగన్ను జగన్ను దొంగదెబ్బ కొట్టారు. jagan తర్వాత ఎక్కువ కేసులు నా మీదే ఉన్నాయి. నా మీద ఐదు సిబిఐ కేసులు పెట్టారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గిఫ్ట్ కాదా ఇది? ఏ తప్పు చేయని నేను ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చారన్న కారణంతో నా మీద ఐదు సిబిఐ కేసులు బనాయించిన ఇరవై నాలుగేళ్ల రాజకీయ జీవితంలో ఏకంగా ఇరవై ఏళ్ళు ఆ పార్టీలోనే పనిచేశానని సబితా ఇంద్రారెడ్డి గారు ఎమోషనల్గా చెప్పుకొచ్చారు. మహిళలంటే ప్రస్తుతం ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసలు గౌరవమే లేదంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక్కడే తాను చేసిన jagan జగన్ పై కుట్ర క్లియర్ కట్గా ఆమె వివరించారు. వాస్తవానికి ఆనాడు హోంశాఖ మంత్రిగా ఉన్న పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి సబితా ఇంద్రారెడ్డి గారు. మరి ఆమె నోటి నుంచి వచ్చిన ఈ వ్యాఖ్యలు ఎందుకు నిజం కాకూడదు?
జగన్ను దొంగ దెబ్బ కొట్టారు, వాస్తవం కాదా? కాంగ్రెస్ పార్టీని వీడిన jagan సొంతంగా పార్టీ పెడుతున్నాడు, ప్రజలను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నాడు అన్న కోణంలో చూసిన కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వెంటనే జగన్ను హతం చేయాలి, ఆపేసేయాలి అన్న కుట్రలో భాగంగానే వాళ్ళు జగన్ను జైలుకు పంపారు. పదహారు నెలలు ఏకంగా జైల్లో నుంచి బయటకు రాకుండా చక్కగా కుట్ర చేశారు. కానీ ఆ దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు నిండుగా మెండుగా jagan బయటకు రావడమైతేనేమి, సొంతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని స్థాపించడమైతేనేమి, ప్రజల్లోకి వెళ్ళడమైతేనేమి, ఓటములు గెలుపులు రుచి చూడడమైతేనేమి, దేశంలో ఏ రాజకీయ నాయకుడికి లేనంత మాస్ ఇమేజ్ను సొంతం చేసుకోవడం అయితేనేమి, ఏకంగా దేశవ్యాప్తంగా ఇప్పుడు ysrcpparty ఐదో అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా అవతరించడం అయితేనేమి, ఇవన్నీ కూడా చకా చకా జరిగిపోయాయి. అంతెందుకు, నలభై ఏళ్ల చరిత్ర కలిగిన chandrababu నాయుడు కూడా ఈ కుట్రలో భాగంగా కాంగ్రెస్ పార్టీలో తెరవెనకాల నటించిన వ్యంగ్యం మనకు తెలియదా? టీడీపీకి సంబంధించి ప్రతి కుట్రలో chandrababu ముఖ్య పాత్రే పోషించారు. jagan పైకొస్తే ఇబ్బందులు అవుతాయని గ్రహించిన వీళ్ళంతా ఆనాడు ఆయన్ను జైల్లో పెట్టారు. అదే వెయ్యేలుగుల బలంతో jagan తిరిగొచ్చేదానికి ఆస్కారమైంది. ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారే కాదండి, అధిష్టానం చెబితేనే పిటిషన్ దాఖలు చేశాను అని కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి శంకర్రావు నిర్మోహమాటంగా స్పష్టంగా చెప్పాడు. జగన్పై అక్రమాస్తుల కేసు పిటిషన్ పెట్టింది ఎవడ్రా బాబు అంటే కాంగ్రెస్ మాజీ మంత్రి శంకర్రావు. ఈయన కూడా చేతులు ఎత్తేశాడు. జగన్పై అక్రమాస్తులు బనాయించేందుకు కాంగ్రెస్ పార్టీ పావుగా వాడుకుని దివంగత మాజీ మంత్రి శంకర్రావు కూడా గతంలోనే ఆ కుట్రను బయటపెట్టడం తెలిసిందే. జగన్కు వ్యతిరేకంగా శంకర్రావుతో న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఈ కుట్రలకు తెరలేపింది. తదనంతరం పరిణామాల నేపథ్యంలో శంకర్రావు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, సాక్షాత్తు సోనియా గాంధీ ఆదేశించడంతోనే నేను జగన్మోహన్ రెడ్డి గారిపై వ్యతిరేకంగా న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశాను అని కూడా ఏకంగా ఆయనే చెప్పే పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఈరోజు చెబుతున్న సబితా ఇంద్రారెడ్డి గారు కాదు, గతంలోనే మాజీ మంత్రి శంకర్రావు గారు నిర్మోహమాటంగా ఈ కుట్రను బయటపెట్టారు. కాంగ్రెస్లో ఉంటే jagan కేంద్ర మంత్రి, ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా అయ్యేవారు అంటూ గులాం నబీ ఆజాద్ గారు సైతం చెప్పుకొచ్చారు. యూపీఏ హయాంలో ఉమ్మడి andhra pradesh కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న గులాం నబీ ఆజాద్ సైతం వైఎస్ జగన్పై అక్రమ కేసుల వెనుక ఉన్న కుట్రను బయటపెట్టడం జరిగింది. ఇటీవల కాంగ్రెస్కు రాజీనామా చేసిన ఆయన గతంలోనే మీడియా ప్రతినిధులకు అసలు విషయాన్ని వెల్లడించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కొనసాగి ఉంటే కేంద్ర మంత్రి అయ్యేవారు, ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా అయ్యేవారు కానీ ఆజాద్ ఆ వ్యాఖ్యానించారు. తద్వారా కాంగ్రెస్కు రాజీనామా చేయడం వల్లే వైఎస్ జగన్పై అక్రమ కేసులు నమోదు చేశారన్న వాస్తవాన్ని బహిర్గతం చేశారు. కాంగ్రెస్లో కొనసాగి ఉంటే గనక అక్రమ కేసులు ఉండేవే కావని, పైగా jagan కేంద్ర మంత్రి కూడా అయ్యేవారు అని ఆనాడే ఆయన స్పష్టం చేశారు. ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగంగా జరిగిన ఒక పెద్ద నాటకీయ ప్రపంచం. jagan పదహారు నెలలు జైల్లో ఉండడమే కాదు, ఈ రోజుకి సిబిఐ కేసులు ఆయన్ను వెంటాడుతున్నాయి. ఆయన్ను దొంగ అని ప్రతిపక్షాలు అనే పరిస్థితి ఉంది అంటే కూడా ఆ రోజు పెట్టిన ఈ అక్రమ కేసులు కాదా? ఈ అక్రమ కేసుల వెనుక ఉన్న వ్యక్తుల ఉద్దేశం ఇది కాదా? మరి ఇదన్నీ తెలిసిన సొంత చెల్లి వైఎస్ షర్మిల ఏకంగా వాళ్ళతోనే జతగట్టి, అదే కాంగ్రెస్ పార్టీతో జతగట్టి, అదే కాంగ్రెస్ పార్టీలో నిలబడి జగన్కు అక్రమాస్తుల కేసులపై నమోదు చేసింది వాస్తవం కాదు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరును ఛార్జ్షీట్లో ఎక్కించింది వాస్తవం కాదు అంటూ చెప్తున్న మాటలు ఏ రకంగా ప్రజలు నమ్ముతారు? ఏ రకంగా ప్రజలు నమ్మాలి? కాంగ్రెస్లో ఉంటే మంచోడు, కాంగ్రెస్ను విడిపోతే మంచోడు కాదా? ఉమ్మడి andhra pradesh కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్న ఆనాటి దివంగత వీరప్ప మొయిలీ జగన్పై అక్రమ కేసుల వెనుక లోగుట్టును గతంలోనే వెల్లడించారని జరిగింది. జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్లో కొనసాగి ఉంటే మంచి వ్యక్తే అని, ఆయన కాంగ్రెస్కు రాజీనామా చేయడం దురదృష్టకరమని నాడు మీడియాలో ఆయన వెల్లడించడం జరిగింది వీరప్ప మొయిలీ. ఇలా పార్టీలో ఉంటే మంచోడు, మన పార్టీని వీడితే చెడ్డోడు. తండ్రి మరణం తర్వాత ఒక కుమారుని, రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ దివంగత ముఖ్యమంత్రి కుమారుని ఇబ్బంది పెట్టిన ఈ పార్టీ ఓ పార్టీయా? ఈ రోజున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులు ఏ స్థాయిలో ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా దొరికారో తెలిసిందే. దీని డైరెక్షన్ వెనకాల chandrababu నడిపిస్తున్నాడు అనేది తెలిసిందే. మరి ఇన్ని తెలిసినాక కూడా ప్రజానికం అంతా కూడా ఎప్పటికప్పుడు వాస్తవాలను గమనించాలి, చూడాలి. ఎందుకంటే ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారి ఒక్క మాటతో సోషల్ మీడియాలో షేక్ అవుతుంది. దీని వెనకాల కుట్రపూరితమైనగా ఎవరు కుట్రలు చేశారో అన్నది నిజంగా ఆమెకు ఎందుకు తెలియదు? ఆనాడు పెద్ద పొజిషన్లో హోంశాఖ మంత్రిగా ఉన్న ఆమె వాస్తవాలకు దగ్గరగా లేదా? అలాంటి వాస్తవాలకు దగ్గరగా ఉన్న వ్యక్తుల వెనకాల ఎవరెవరు ఏం చేశారో అన్నది వాళ్ళకి తెలియదా? సంవత్సరాలు గడిచిపోయినా దశాబ్దాలు అవుతున్న ఆ కేసులు ఇంకా వీళ్ళపైన వెంటాడుతూనే ఉన్నాయి. ఇరవై నాలుగేళ్ల రాజకీయ జీవితంలో ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నన్నే వాళ్ళు పట్టించుకోలేదంటే వాళ్ళ స్థాయి, వాళ్ళ ఆలోచన ఏంటో అర్థం చేసుకోండి అంటూ ఇందిరా గారు అన్నారు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీలో ఉండడం, కేసులు బనాయించుకోవడం, అవసరం తీరాక ఓ మాదిరి, అవసరం వచ్చాక ఓ మాదిరి అన్నట్టే ఇప్పుడు ఉంటుంది. కానీ ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీకి, అదే కాంగ్రెస్ అధిష్టానం పెద్దల సోనియా గాంధీకి కానీ రాహుల్ గాంధీకి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ysrcpparty దేశంలోనే ఐదో లార్జెస్ట్ పార్టీగా అవతరిస్తుందని అనుకున్నారా? ఈరోజు jagan మద్దతు ఉంటే చాలు నలభై పర్సెంట్ andhra pradesh ఓటు మొత్తం మనకే అన్న చందంగా ఆలోచిస్తున్నారు. కానీ ఒక్కసారి jagan మన వైపు ఉంటే ఎంత బాగుండు అన్న ఆలోచన ఇప్పుడు వస్తుంది. ఏదైనా అంతే, కాలం పోయాక ఏది మాట్లాడుకున్నా వేస్ట్. ఒకప్పుడు ఏం చేస్తారులే, ఏమవుతుందిలే వీడితో అనుకున్నారు. కానీ ఈరోజు దేశం మొత్తం తన వైపు తిప్పుకునేలా నూట యాభై ఒక్క సీట్లతో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన jagan దేశంలో ఎక్కడా లేని సంక్షేమాన్ని పెద్దపీట వేస్తూ ఆ సంక్షేమాన్ని పరిగెత్తించి ఈరోజు సంక్షేమంలోనే తొలి రాష్ట్రంగా andhra pradesh నిలవడం అయితేనేమి, అభివృద్ధిలో ఏపీని టాప్గా నిలబెట్టడం అయితేనేమి, అనుకోని పరిణామాల నేపథ్యంలో ఈరోజు ఓడిపోయినప్పటికీ ఆయనకున్న ప్రజాబలం, ఆయనకున్న ప్రజాదరణ అంత ఇంత కాదు అన్నది పైనున్న అధిష్టానం చూస్తుంటే నిజంగా ఇప్పుడు అనిపించట్లేదా ఆనాడు చేసింది మీరు తప్పు అని? ఆనాడు చేసింది కరెక్ట్ అయితే నిజంగా ఈరోజు మీరు ఎందుకు దేశవ్యాప్తంగా లార్జెస్ట్ పార్టీగా నిలబడలేకపోతున్నారు? పదేళ్ల తర్వాత ప్రతిపక్షంలో కేంద్రంలో ఈ పొజిషన్లో ఉన్నారు. రాబోయే కాలంలో కేంద్రంలో బహుశా అధికారం కూడా వచ్చి ఉంటుందేమో, వస్తుందేమో. కానీ మీరు చేసిన తప్పులకు క్షమించేదానికి మాత్రం jagan సిద్ధంగా ఉండరు. బహుశా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమైనా తగ్గితే తగ్గొచ్చు, కానీ తన వ్యక్తిగత విషయంలో మాత్రం తాను తగ్గేదే లేదనే విషయాన్ని jagan అనేక సందర్భాల్లో కుండబద్దలు కొట్టడం జరిగింది. ఈ వీడియోను అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.